మాది దర్శి నియోజకవర్గం అండి. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈసారి మాకు అభ్యర్థి, 100% గెలుస్తారు. గవర్నమెంట్ చేసే పథకాలు చాలా వరకు రీచ్ అవుతున్నాయి ప్రతి కుటుంబానికి. వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయాల ద్వారా, మండలాలకు వెళ్ళే పని లేదు. ప్రతిదీ బాగా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు, అందులో డౌట్ ఏం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారంటున్నావు కదా, కానీ అటు చూస్తే అన్ని పార్టీలు కలిసి ఎలా చేస్తాడు? గెలవాలి అసలు ముందు.
ఎన్ని పార్టీలు కలిసినా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అవుతాడు, అది పక్కా. ఎన్ని పార్టీలు కలిసినా జగన్మోహన్ రెడ్డి సీఎం
అన్ని పార్టీలు కలిసినప్పుడు జగనే సీఎం ఎట్లా అవుతాడు?
ఖచ్చితంగా అవుతాడు, అంతే. జనాల గుండెల్లో నిలిచిపోయాడు జగన్, అంతే. దానివల్లే నిలుస్తాడు, సీఎం అవుతాడు. అది
మరి అటు చూసినట్లయితే ఏదైతే ఉందో కాపు కమ్యూనిటీ ఉంది.
ఎటు చూసుకున్నా సీఎం అవుతాడు జగన్.
కానీ ఒకటండి, ఇక్కడ ఇప్పుడు సుమారు 70 నుంచి 75 సీట్లు గెలుపుని సాధించగలిగే కాపు కమ్యూనిటీ ఉంది. 22% ఓటింగ్ ఉంది. అదంతా పవన్ కళ్యాణ్ వైపు ఉండదు అంటారా ఆ కమ్యూనిటీ?
అవన్నీ పైకి చెప్పుకోవడానికే కానీ వాస్తవంగా ఓట్లు లేని వాళ్ళందరూ ఏదో ఉంటే అనొచ్చు,
వాస్తవమే అండి. పొత్తు పెట్టుకోకుండా ఉంటే, ఒకవేళ చంద్రబాబుతో పొత్తు పెట్టుకోకుండా ఉంటే పవన్ కళ్యాణ్ తోటి ఉండేవాళ్ళేమో, కానీ చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని ఏదో వాళ్ళు ఇచ్చిన ముష్టి 24 సీట్లు తీసుకొని పోటీ చేసినందువల్ల కాపు కమ్యూనిటీ మొత్తం వాళ్ళతోటి ఉంటుంది అనేది అది అబద్ధం పూర్తిగా.
ఒకటి రెండు సీట్లు వచ్చాయేమో కానీ
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి 100% విన్నింగ్ అవకాశాలు ఉన్నాయి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోనైనా.
కానీ ఇప్పుడు 100% విన్నింగ్ అవకాశాలు ఉన్నాయి అన్నా కదా. కానీ ఇక్కడ చూసినట్లయితే ఏదైతే ఉందో ఇప్పుడు తన సొంత చెల్లెలు కూడా జగన్ వ్యతిరేకిస్తుంది.
ఇది చెప్తుంటే టీడీపీ మీడియా తలుచుకుంటే నీకు నాకు కూడా ఈ క్షణంలో పెట్టేస్తారు తగాదలు, ఈ క్షణంలో అయినా పెట్టేస్తారు ప్రతి కుటుంబంలో. వాళ్ళ మీడియా సృష్టి అలా ఉంటుంది. ప్రతి అబద్ధాన్ని 100 సార్లు చెప్పి అదే నిజమని నమ్మించడం వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట.
అట్లయితే గెలుస్తాడు గ్యారంటీ డెఫినెట్ జగన్.
100% గెలుస్తారండి.
100% జగన్మోహన్ రెడ్డి సీఎం.
కానీ ఇక్కడ జగన్ సొంత నియోజకవర్గం పులివెందులు ఓడిస్తా ఉంటున్నారు ఈసారి.
అది అసలు జరిగే పని కాదు, అసలు సాధ్యం.
సరే, కుప్పంలో గెలిచేది చూసుకోమనండి వాళ్ళని, కుప్పంలో చంద్రబాబు గెలిచేది చూసుకోమనండి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.